Hello friends, welcome to ELIP Property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్కి నియర్ బైగా ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు 150 ఫీట్ 8 లైన్ రోడ్కి కనెక్టివిటీ తోటి డెవలప్ చేస్తున్న ఒక luxury segment high-rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు 3 BHK, 4 BHK and 5 BHK spacious flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన 3 BHK west facing model flat floor plan reference కోసం అని చెప్పి ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు 3 BHK flat starting size వచ్చేసి 2744 స్క్వేర్ ఫీట్ నుంచి 3036 స్క్వేర్ ఫీట్ సైజ్లో 3 BHK flats అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టోటల్ ప్రాజెక్ట్ మొత్తం మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఫ్లాట్స్ వచ్చేసి 3 BHK అయినా, 4 BHK అయినా అండ్ 5 BHK అయినా. టోటల్ ప్రాజెక్ట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 9.5 ఎకర్స్ అండి. ఇందులో మనకు 6 టవర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అందులో మనకు ఒక టవర్ వచ్చేసి premium tower, spacious 5 BHK flats మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తున్న టవర్ అనేది డెడికేటెడ్గా మనకు సపరేట్ టవర్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు లగ్జరీ సెగ్మెంట్లో. అండ్ మనకి ఈచ్ టవర్ వచ్చేసి 2 level basement parking and 3 level podium and 37 floors అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 897 ఫ్లాట్స్ ఉంటాయి. మనకు 1 ఎకర్ డెన్సిటీ వచ్చేసి 90 ఫ్లాట్స్ చొప్పున కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకి 4 BHK flats వచ్చేసి 3983 స్క్వేర్ ఫీట్ నుంచి మనకు 4279 స్క్వేర్ ఫీట్ సైజులో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ 5 BHK flats వచ్చేసి 5148 స్క్వేర్ ఫీట్ నుంచి 5472 స్క్వేర్ ఫీట్. ఈ 5 BHK tower అనేది ప్రీమియం టవర్ అండి. లగ్జరీ సెగ్మెంట్లో సపరేట్ టవర్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ 5 BHK flats వచ్చేసి ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ చొప్పున మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ ఫ్లాట్లో మనకి కమ్యూనిటీలో సంబంధించిన ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ ఏంటంటే సీలింగ్ హైట్ వచ్చేసి 12 ఫీట్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ వచ్చేసి 8 ఫీట్ హైట్ తోటి వీళ్ళు డోర్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తున్నారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు నియోపోలిస్కి సంబంధించిన లేఅవుట్లో 150 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ వర్క్ ఆల్మోస్ట్ ఒక 40 నుంచి 50% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. హ్యాండ్ ఓవర్ టైం వచ్చేసి మనకు జూన్ 2027లో ఈ ప్రాజెక్ట్కి సంబంధించి కంప్లీట్గా ఫ్లాట్స్ అనేవి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అండ్ మనకు టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో 78% ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అందువల్ల మనకు ఫ్లాట్కి వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. పైగా మనకు గవర్నమెంట్ డెవలప్ చేసిన నియోపోలిస్ లేఅవుట్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ మన చుట్టుపక్కల మనకు గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారము సెట్ బ్యాక్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తున్నారు. పైగా మనకు మంచి లేక్ వ్యూ అనేది ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫ్లాట్స్ బాల్కనీ నుంచి మెయిన్ అడ్వాంటేజ్. అండ్ మంచి కమర్షియల్ జోన్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది 3 BHK flat అండి. అండ్ మీకు ఇంతసేపు living area, dining space, sitout balcony, kitchen, utility space అనేది కవర్ చేశాను. ఈ డ్రాయింగ్ ఏరియా అండి మనకు వర్క్ స్పేస్ లాగా మనకు స్పేస్ అనేది యూజ్ చేస్తారు. అండ్ ఇంటీరియర్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా కానీ మీరు సైట్ విజిట్ చేసినప్పుడు వాళ్ళు దీనికి సంబంధించిన ఇంటీరియర్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తారండి. అండ్ మనకి నియోపోలిస్కి సంబంధించి ORR connectivity దగ్గర కొత్త ఎగ్జిట్ 1A మనకి ఏదైతే ఉందో అక్కడి నుంచి ఈ ప్రాజెక్ట్కి డిస్టెన్స్ 500 మీటర్స్ ఉంటుంది. And financial district exit number 1 నుంచి మనకు 2 కిలోమీటర్స్ అవుతుందండి. అండ్ ఇందులో మనకు ప్రైజింగ్ పరంగా చూసుకుంటే ఫిక్స్డ్ ప్రైజింగ్ అండి. వీళ్ళు ఫిక్స్డ్ ప్రైస్ అనేది వీళ్ళు కోట్ చేస్తున్నారు. ఎటువంటి నెగోషియేషన్ లాంటివి లేవు ఈ ప్రాజెక్ట్లో. అన్ని ఫ్లాట్స్కి ఫిక్స్డ్ ప్రైజింగ్ అనేది వీళ్ళు కోట్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకి ఏదైతే విండోస్ ప్రొవైడ్ చేస్తున్నారో ప్రతి బెడ్రూమ్కి ఆల్మోస్ట్ మనకు 10 ఫీట్ హైట్ విండోస్ అనేటివి ప్రొవైడ్ చేస్తున్నారండి. యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ తోటి ట్రాన్స్పరెంట్గా మనకు వెంటిలేషన్ లైట్ అనేది కంప్లీట్గా కవర్ అయ్యేటట్టు. అండ్ బెడ్రూమ్ సైజు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే తక్కువ బడ్జెట్లో 3 BHK flats around మనకి 3.5 నుంచి 4 CR బడ్జెట్లో మనకు 3 BHK flats ఇందులో స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకు లగ్జరీ సెగ్మెంట్లో మనకు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మీకు 5 BHK units and 4 BHK units available ఉన్నాయి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. అండ్ మనకు ప్రైస్ షీట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో క్లియర్గా ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇందులో మన క్లబ్ హౌస్ అనేది అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అవుట్డోర్ అమ్యూనిటీస్ వచ్చేసి 25+ అవుట్డోర్ అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇండోర్ అమ్యూనిటీస్ వచ్చేసి క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి 3 లెవెల్ పోడియం పార్కింగే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. పార్కింగ్ స్పేస్ అనేది ప్రతి ఫ్లాట్కి సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది.
ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు అవుట్ సైడ్ విండో అనేది ఎంత సైజులో మనకు విండో ప్రొవైడ్ చేస్తున్నారు ప్రతి బెడ్రూమ్కి అనేది ఈ రెఫరెన్స్ ఫ్లాట్ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకి ఎలా ప్రొవైడ్ చేస్తున్నారో కూడా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అండ్ కంపెనీకి సంబంధించిన సేల్స్ టీమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అంటే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, పార్టిషన్తో షవర్ ఏరియా ఉంది. Western option wall motor provide చేస్తున్నారు. అండ్ మనకు క్లబ్ హౌస్ ఇండోర్ అమ్యూనిటీస్ వచ్చేసి 65,000 స్క్వేర్ ఫీట్లో మనకు ఇండోర్ అమ్యూనిటీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారండి. Outdoor amenities almost 25 outdoor amenities మనకు కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం అని చెప్పి ఈ మోడల్ ఫ్లాట్ అనేది కవర్ చేస్తున్నారు. మీరు డైరెక్ట్గా విజిట్ అవ్వచ్చు ఈ ఫ్లాట్కి. ఇది థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. అండ్ లివింగ్ ఏరియా కూడా మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజెస్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ప్రతి ఫ్లోర్ ప్లాన్ ఏదైతే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ మాత్రమే అండి ప్రాజెక్ట్లో అవైలబుల్ ఉన్నాయి. నార్త్ సౌత్ ఆప్షన్స్ అయితే ఇందులో అవైలబుల్ లేవు. మొత్తం ఫ్లాట్స్ అన్ని ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఫ్లోర్ ప్లాన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీకు మిగిలిన స్క్వేర్ ఫీట్కి సంబంధించి మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు పీడిఎఫ్ ఫార్మాట్లో మనకు ఫ్లోర్ ప్లాన్స్ అనేటివి షేర్ చేస్తారండి. అందులో మీరు కూడా మీకు ఇన్ఫర్మేషన్ కావాల్సినంత తెలుసుకోవచ్చు. ఇదంతా డైనింగ్ స్పేస్ అండి. Living area, dining space, drawing area, sitout balcony అంతా మనకు ఒకే లివింగ్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు హాల్ స్పేస్లో. అండ్ సీలింగ్ హైట్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. 12 ఫీట్ అండి సీలింగ్ హైట్ వచ్చేసి. మనకు సెంట్రలైజ్డ్ ఏసీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇటాలియన్ మార్బుల్ ఫ్లోరింగ్ అవైలబుల్ ఉంది. ఇందులో మనకి ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. టెంపరేచర్ కంట్రోల్డ్ పూల్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. Thank you so much for supporting us.